నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా కాసిపేట మండలంలోని కొండాపూర్ చౌరస్తా 2 సంవత్సరాలుగా రోడ్డు మొత్తం కుంగి ఇక్కడ ఎన్నో యాక్సిడెంట్లు జరిగినాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తోంది. ఇక్కడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది కమిషన్ల కోసం ఆశపడి ఈ రోడ్డును ఆపుతున్నారు. దయచేసి ఈ రోడ్డు పూర్తిగా చేయాలని చెప్పి మాదిగ హక్కుల దండోరా సంఘం ద్వారా డిమాండ్ చేస్తున్న స్థానిక ఎమ్మెల్యే గడ్డం వినోద్ కాశీపేట నుండి దేవాపూర్ ఎన్నోసార్లు వస్తున్నాడు, వెళ్తున్నాడు. కానీ ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదు. మొన్నటికి మొన్న దేవాపూర్లో యూనియన్ ఎలక్షన్ జరిగితే ఆగమేఘాల మీద వచ్చిన మనిషి గెలవాలని చూసిండు గాని అభివృద్ధి మీద చూపించడం లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి అయినా స్పందించి రోడ్డు వేయాలని చెప్పి మాదిగ హక్కుల దండోరా సంఘం ద్వారానే కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో మాదిగ హక్కుల దండోరా సంఘం కాశీపేట అధ్యక్షులు అటుకాపురం రమేష్.
రోజు మంచిర్యాల జిల్లా కాసిపేట మండల్ కొండాపూర్ యాప చౌరస్తాలో గత 2 సంవత్సరాలుగా మరి ఈ రోడ్డు బాగలేదు. దీన్ని మరి ప్రతిపక్షాలు కానీ, మరి అదేవిధంగా మరి సంఘాల నాయకులు కానీ, మరి అదేవిధంగా మరి మీడియా మిత్రులు ఎన్నోసార్లు కూడా స్టేట్మెంట్ ఇచ్చినా కూడా మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి పట్టించుకోవడం లేదు. మరి నిమ్మకు నీరెత్తుగా మరి వ్యవహరిస్తూ ఉంది. మరి అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్లు మరి కమిషన్ల కోసం ఆశపడి ఈ రోడ్డును ఆపుతా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఈ రోడ్డును పూర్తి చేయాలని చెప్పి నేను మాదిగ హక్కుల దండోరా సంఘం ద్వారా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మా స్థానిక మరి ఎమ్మెల్యే మరి గడ్డం వినోద్ గారు ఇటు వస్తాడు పోతాడు కానీ మరి ఈ రోడ్డు పట్టించుకోవడం లేదు. మరి అదేవిధంగా మరి మొన్నటికి మొన్న దేవపూర్లో ఎలక్షన్ జరిగితే ఆగ మేఘాల మీద మరి బెల్లంపల్లి కావచ్చు, చెన్నూరు కావచ్చు, అదేవిధంగా కాసిపేట కావచ్చు, కాసిపేట నుంచి ఎంతో మంది అత్తారు పోతారు కానీ మరి స్థానికంగా ఉన్నటువంటి వినోద్ గారు పట్టించుకోవడం లేదు. మరి ఇప్పటికైనా మరి అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి మన సీఎం రేవంత్ రెడ్డి గారైనా స్పందించి మరి ఈ రోడ్డు వేయాలని చెప్పి అయ్యా నీకు నేను రెండు చేతులు ఎత్తి నేను నమస్కారం చేస్తున్నా. మరి ఈ రోడ్డు పూర్తి చేయాలని చెప్పి నేను మాదిగ హక్కుల దండోరా అనే సంఘం ద్వారా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మరి.